గారు, ఒక చిన్న డౌట్ అడిగినందుకు నాకు పెద్ద పెద్దగా చక్కగా అన్ని క్లియర్ చేయడానికి రెడీ చేసేసినట్టున్నారుగా.
Lakshmi, పెద్ద పావునైనా చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టు చిన్న సంశయం వచ్చినా ఇంకా సంశయాత్మ వినశ్యతి, ఆ సంశయం ఇంకా మనకి జీవితంలో రాకూడదు. వీలైన వరకు కరెక్ట్ పద్ధతిలోనే మనం చేసుకుందాం.
ఓకే.
ఇది ఏకహారతి.
ఇది ఏకహారతి.
దీన్ని ఏకహారతిని ఎందుకు ఉపయోగిస్తామంటే ఇందులో వేసుకున్నటువంటి వీటిని వెలిగించటానికి.
ఇప్పుడు ఏకవత్తి వేసారు, దీనికి కూడా పసుపు కుంకుమ గంధం పెట్టాలా?
దీన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. నాలుగు చోట్ల పెట్టకపోయినా ఇట్లా మనకి ఒక దగ్గర పెట్టుకోవాలి.
ఓకే ఓకే. ఓకే ఓకే అండి.
ఇంకపోతే ఏంటంటే దీనిలో ఇప్పుడు ఇక్కడ 3 రకాలైన కుందులు రెడీ చేసి పెట్టాను చూడు. ఫస్ట్ లో ఉత్తమోత్తమైంది నా దృష్టిలో అయితే ఇది.
ఓకే.
దీనివల్ల ఏంటంటే ఇక్కడ మనం ఇందులో ఒత్తులు ఎక్కించుకున్నప్పుడు ఇందులో ఉండేటటువంటి జ్వాల అంటే ఈ ప్రకాశం పైకి చూస్తూ వెలుగుతూ ఉంటుంది, నిట్ట నిలువుగా ఉంటుంది. ఏ కుటుంబంలో అయితే హాయిగా నిలబడి ఒడిదుడుకులకు తట్టుకొని హాయిగా జీవిస్తూ ఉండాలంటే ఇంట్లో దీపారాధన ఇట్లా వెలగాలి అని పెద్దవాళ్ళు ఒక ప్రసిద్ధి చెప్పారు. కాబట్టి ఫస్ట్ దీపారాధన ఇదైతే గృహస్థుకి బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఈ టైప్ ఆఫ్ కుందులైతే బెస్ట్ అన్నమాట, ఫస్ట్ ప్రిఫరెన్స్.
ఈ టైప్ ఆఫ్ కుందులైతే ఇక ఫస్ట్. రెండోది వచ్చేసి, రెండోది చూస్తే రెండు నిలువు ఒత్తులు. రెండు నిలువొత్తులు సామాన్యంగా మనం ఒక ఒత్తేసి రామకాల దీపాలకైతే వెలిగించుకుంటాం కదా, రెండు నిలువు ఒత్తులు వేసుకొని రెండు వెలిగించి ఇదొక పద్ధతి.
అంటే ఒకే కుందులో రెండు వెయ్యాలి, అంటే గుండు ఒత్తులు వేసాం కాబట్టి
రెండు వెలిగాలి నిలువు ఒత్తు. నేను ఇవి పువ్వు ఒత్తులు అంటాం కదా.
పువ్వు ఒత్తులు.
మూడోది వచ్చేసి ఒకటి మనం ఇట్లా వేసుకున్నప్పుడు రెండు ఒత్తులు కలిపి అడ్డం ఒత్తులు రెండు కలిపి ఒకటిగా వేసుకొని ఉత్తరం గాని తూర్పు గాని చూస్తున్నట్టుగా వేసుకొని ఇప్పుడు మూడు రెండు ఒత్తులు వేసి రెండు, ఇది ఒకటి, మూడు అయినాయి.
ఇప్పుడు దీంట్లో రెండు ఒత్తులు వేసారా అండి? ఇదొకటి, మూడు. ఓకే ఓకే,
ఇది ఇక్కడ మనం 3 గాని 2 గాని కలిపి ఇది ఎక్కించుకుంటాం కాబట్టి ఇది ఒక ఒత్తు.
అది ఎక్కిచ్చేసాము.
3 రకాల ఒత్తులు మనం చేసుకుంటాం అన్నమాట.
ఓకే.
ఇది నిలువుగా ఉండే ఒత్తి కుటుంబానికి మంచిదని, గృహస్థుకి ఇది వాళ్ళ కుటుంబం కూడా ఇట్లా నిలిచి ఉంటుందని.
ఇది
ఇంకపోతే మనం ఒక నిలువు ఒత్తేసాము, ఒక అడ్డ ఒత్తేసాము.
ఒక అడ్డ ఒత్తి వేసారు.
ఒక నిలువు ఒత్తి ఒక అడ్డ ఒత్తి వేసుకుంటాం కాబట్టి దీన్ని కూడా అడ్డ ఒత్తులో రెండు వేస్తే వరుస మనకి ఎంత అయింది, 3 ఒత్తులు అయినాయి.
అడ్డ ఒత్తిలో మళ్ళీ రెండు ఒత్తులు, మూడు ఒత్తులు అయింది.
ఇది ఒక పద్ధతి. ఇక మూడోది చూస్తే రెండు మనం నిలువు ఒత్తులు వేసుకొని ఎక్కువ భాగం మనం దీన్ని అరటి బోదల్లో వేస్తాం కానీ విడిగా వేసేది తక్కువ మనం, ఇవి విడిగా వేసేది చాలా తక్కువ.
ఓకే ఓకే ఓకే. నేను తెలుసో తెలియకో ఎక్కువ ఇదే వాడతానండి. సో ఇదే శ్రేష్టమైందని చెప్పారు, చాలా thanks అండి.
చాలా మంచిది.
ఇది వచ్చి నేను చాలా తక్కువ వాడతాను, ఎమర్జెన్సీలో వాడుతుంటాను. సో అది కూడా నేను ఒంటి ఒత్తే వేస్తున్నా, ఒక గుండు ఒత్తు ఒకటే వేస్తున్న దాన్ని, అది తెలుసుకున్నాను, ఇది తెలుసుకున్నానండి.
అవునవును అవును.
చాలా మంచి విషయాలు, చాలా కావాల్సిన విషయాలు చెప్పారు.
మంచిది Lakshmi, మంచిది Lakshmi.
చాలా thank you, thank you.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.